అసలు నేను ఊహించలేదు అది వచ్చిద్దని.
పచ్చని పైరు పొలాలు, వరి కోతలు కోస్తున్నారు. ఈ టైంలో వరి కోతలు కోస్తుంటే ఆ మడవల్లో చేపలు అయితే బురద మట్టలు, జల్లలు, పక్కెలు అయితే చాలా దొరికాయి. ఇప్పుడు మందులు వేయటం వల్ల చనిపోతున్నాయి అవి. మా వాళ్ళు అయితే గురకలు పట్టిస్తున్నారా అని తీసుకెళ్లారు. వాగు అయితే చాలా బాగుంది. ఇందులో అచ్చం గురకలే పడతాయి అంట. కొమ్మిడాలు ఈ సంవత్సరం రాలేదన్నారు. గురకలు పట్టడం, వేయటం, తీయటం అంట, లేట్ ఏముండదంట. చూద్దాం. లొకేషన్ మాత్రం మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది అసలు. నేనైతే అసలు ఇందులో రాగంట్లు బొచ్చులు కూడా ఉంటాయి అనుకున్నాను. చూద్దాం, ముందైతే వెళ్ళి గాలాలు అయితే వేద్దాం.
నువ్వు ఆడేస్తున్నాడు.
నేను చూసిన చాలా వీడియోల్లో ఇసుముంటాటిలోనే బొచ్చులు రాగండ్లు కొట్టారు.
పడుతున్నాయి అంటున్నాడు.
గాలం సోల మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి. మా ఏరియాలో మాత్రం ఇట్లా దొరకవు కాబట్టి నేను నరసరావుపేట కానీ మాచర్ల కానీ వెళ్ళినప్పుడు ఇట్లా చేపల వేటకి అయితే వెళ్తాను.
అసలు నేను ఊహించలేదు అది వచ్చిద్దని.
నేను బొరకలు అతనికి తాడి సంచి ఇసిరేరా.
పైకి లేదని.
అరే సంచి ఇసిరేరా.
నేను ఊహించలా. మళ్ళీ కొంత పర్లేదు.
దీన్ని నోట్లో చేయి పెట్టాల్సిందేనా?
అతని చేద్దాం. చాలా దూరం మింగిందిగా. మింగడం చాలా దూరం మింగింది.
పడవలు తీసుకో.
కోయత్తం ఎందుకు?
బర్రె గాలం అయ్యేది.
ఇలాంటి చేపలు తీసుకోండి నువ్వు.
ఇంకేం లాగేది? రెండు మంచి దొంగ కొరకోకపోతే.
ఇదిగోరా.
మరి చెప్పానా గురకనని?
రాజారా.
చెప్పానా చెప్పలేదు నీకు? వాడు తోలు తీసుకుని ఏరా వద్దదే.
ఎందుకులే పడేసి, చిన్నదేగా.
నల్లదానిలో ఇక్కడ వేసారు.
నల్లగా ఉందిగా. ఏం కొరక ఇది? నాటు చెప్పేసి సప్పల ఉండి ఉండి.
బాగా వాగు బిడ్డ.
బాహుబలి వాగు బిడ్డ. తాడు తీసిన.
చెప్పారుగా.
ఏడేసా?